హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. చూడండి, నేను డెలివరీ అయిన దగ్గర నుంచి కూడా నా నా జుట్టు విపరీతంగా ఊడిపోతుందండి. చాలా పలచగా అయిపోయిందనమాట. జడ వేసుకున్నా కూడా జడ అవ్వట్లేదు. అయితే దీనికి సొల్యూషన్ ఏంటా అని యూట్యూబ్లో అయితే నేను సెర్చ్ చేసినప్పుడు నేను గీతా గారి రెమెడీస్ని చూసానండి. ఎక్కువ గీతా గారి రెమెడీస్ ఎక్కువ ఫాలో అవుతాను. చూడండి, ఆవిడైతే మంచి రెమెడీ చెప్పారు. చూడండి, నా హెయిర్ ఎంత ఊడిపోయిందనమాట. పది రోజుల్లో ఎంత హెయిర్ ఊడిపోయింది, ఉండలు ఉండలుగా ఊడిపోయిందనమాట. దువ్వెన పెట్టి తీయగానే ఎంతెంత వచ్చేసేదండి. అయితే నా పాపకి థర్డ్ మంత్ కదా, ఊ కొట్టేదనమాట. ఊ కొడితే జుట్టు ఊడిపోతుందని చాలామంది పెద్దవాళ్ళు చెప్పారు. అయితే నేను సరిగ్గా నమ్మలేదు. ఇంత జుట్టు ఊడితే కానీ నాకు తెలియలేదు నిజంగా ఊడిపోతుందండి. నా పాపకి థర్డ్ మంత్ నుంచి కూడా నా హెయిర్ బాగా ఊడిపోతుంది. ఇప్పుడు ఫిఫ్త్ మంత్ వచ్చింది. చూడండి, మరి ఇంత ఊడిపోతే బాగోదు కదా. మెడిసిన్స్ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మెడిసిన్స్ వాడేటప్పుడు ఒత్తుగా పెరిగింది. షార్ట్ హెయిర్ అయినా కూడా ఒత్తుగా ఉండేది నా హెయిర్. అయితే ఈ డెలివరీ అయిన తర్వాత ఊడిపోవడం స్టార్ట్ అయిందనమాట. ఇంకా నేనైతే ఊడిపోవడంతో విసిగిపోయాను. యూట్యూబ్లో సెర్చ్ చేయగా ఆ రెమెడీస్ చూసాను అనమాట. ఇంత జుట్టు ఊడిపోతుంది అనుకోలేదు. అయితే గిన్నెలు కొన్నాను ఆ జుట్టుతో. చూడండి, ఆ గీత గారి రెమెడీ చూడండి. నాలుగు స్పూన్లు ఆవాలు, చూడండి నాలుగు రెమ్మలు కరివేపాకులు అనమాట. వేసుకొని వేయించుకోవాలి, దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత వీటిని మిక్స్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఆమె రెమెడీస్ ఎక్కువ చూస్తానండి గీత గారి. నేనైతే లైట్గా ఏగిపోయినాయి ఇవి. జుట్టు స్టాప్ అయిపోతుందంట నైంటీ పర్సెంట్. చూడండి, ఊడిపోవడం స్టాప్ స్టాప్ అవుతుందంట. ఈ రెమెడీ నాకు నచ్చింది. సింపుల్ రెమెడీనే, ఇంట్లో దొరికే వాటితోనే ఇలాగా. అయితే ఇలా వేయించుకొని నేనైతే మిక్సీ పట్టుకున్నాను, పొడి చేసుకున్నాను అనమాట. పొడి చేసుకున్న ఈ పొడిని పక్కన పెట్టుకోవాలి. నేను తర్వాత బియ్యం కడిగిన వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ ఆ వాటర్లో పొడిని మిక్స్ చేసుకోవాలి. అయితే రెండు గంటలు నానబెట్టుకున్న బియ్యం బియ్యం కడిగిన వాటర్లో ఒక స్పూను వేసుకున్నానండి. నాది షార్ట్ హెయిర్ కాబట్టి నేను బియ్యం కడిగిన వాటర్ని బియ్యం కడిగిన వాటర్ కొంచెం వేసుకున్నానండి, షార్ట్ హెయిర్ కాబట్టి సరిపడంత వేసుకున్నాను. స్పూను ఒక స్పూను మాత్రం ఈ పొడి వేసుకున్నాను. ఆవాలు కరివేపాకు పొడి అనమాట వేసుకొని మిక్స్ చేసుకున్నాను రెండింటిని. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక కాటన్ తీసుకోవాలి. కాటన్తో ఇది హెయిర్ మొత్తం అప్లై చేసేసుకోవాలి. బాగా కలిపాను అనమాట. ఇంకా కొంచెం వాటర్ ఉంచుకున్నానండి, అది సెకండ్ రెమెడీకి అనమాట. బియ్యం కడిగిన వాటరు ఇంకా కొంచెం కొంచెం ఇంకా అప్లై చేసుకోవాలి. ఇంకా ఇది వాటరు ఇంకా కాటన్లో ముంచుకొని ఇంకా నేనైతే హెయిర్కి అప్లై చేసుకుంటున్నాను. నాదైతే కర్లీ హెయిర్ అనమాట. కర్లీ హెయిరు తర్వాత వంశపారంపర్యంగా తండ్రికి ఏ జుట్టు ఉంటే పిల్లలకు కూడా అది జుట్టు పడుతుంది. మా మా నాన్నదైతే కర్లీ హెయిర్ అనమాట. మా నాన్న హెయిరే నాకు పడింది. తర్వాత మా నాన్నకి ఎదురు జుట్టు ఉండదు అనమాట. సేమ్ నాకు కూడా అలాగే వచ్చింది. ఎదురైతే ఒత్తుగా ఉండదన్నమాట హెయిర్. అయితే ఇంకా నేను అప్లై చేసేసుకుంటున్నాను కొంచెం కొంచెంగా కాటన్లో ముంచుకొని. బియ్యం కడిగిన నీళ్ళంటే స్టోర్ బియ్యం కాదు, సన్న బియ్యం అనమాట. సన్న బియ్యం వాటర్ని ఇలాగ రెండు గంటలు నానబెట్టుకొని ఆ బియ్యం కడిగిన వాటర్లో ఆ పొడి వేసుకొని చక్కగా తలంతా పట్టించేసుకున్నాను. ఈ రిజల్ట్ ఎలా ఉంటుందో చూడాలి. ఇది వీక్లీ ఒకసారి చేయాలంట, వారానికి ఒకసారి ఇలాగ త్రీ టైమ్స్ చేసుకుంటే మంచిదని చెప్పింది ఆవిడ. బెటర్ అని చెప్పింది గీతా గారు. రిజల్ట్ ఎలా ఉంటుందో చూడాలి. నేనైతే మొత్తం హెయిర్ అంతా అప్లై చేసేసుకున్నాను, ముడి వేసుకున్నాను. తర్వాత ఆరిపోవాలి. ఆరిన తర్వాత సెకండ్ రెమెడీ ఇది. నేను అదే కప్పులోకి మిగిలిన వాటర్ ఉంది కదా, బియ్యం కడిగిన వాటరు, ఆ వాటర్ని పోసుకున్నాను సరిపడగా. ఇది సెకండ్ రెమెడీ, అది ఫస్ట్ రెమెడీ అనమాట. ఈ వాటర్లో ఇంకా బ్రూ కాఫీ పొడి ఉంటుంది కదండి, రెండు రూపాయల ప్యాకెట్, అది వేసుకోవాలి. ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అయితే నేను ఒక స్పూన్ వేసేసుకున్నాను, అది షార్ట్ హెయిర్ కాబట్టి.
ఇంకా ఈ వాటర్లో షాంపూ కూడా వేసేసుకోవాలి. షాంపూ కూడా వేసేసుకుంటున్నాను. ఇంకా నేను ఏ షాంపూ అయినా వాడుకోవచ్చు. నేనైతే క్లినిక్ ప్లస్ వాడతాను. క్లినిక్ ప్లస్ షాంపూని మొత్తం పిండేసుకున్నాను. ఇలాగా వేసేసుకొని ఇంకా మొత్తం మిక్స్ చేసేసుకొని స్పూన్తో ఈ వాటర్తోనే తలస్నానం చేయాలండి. తలంటుకోవాలి ఈ వాటర్తోనే. ఇంకా వేరే షాంపూలు ఇంకా ఏమి వాడక్కర్లేదు, ఇదే షాంపూ అనమాట. ఇంకా అలాగా కాఫీ పౌడరు, షాంపూ, బియ్యం కడిగిన వాటర్తో అలానే తలస్నానం అయితే చేశాను. చూడండి నా జుట్టు చాలా బాగుంది. చేసిన తర్వాత బాగుంది.